అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి జూన్ నెల రెండో వారం నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయి. మరి ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. 20 విడతతో పాటు ఏపీలో ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే మనకు తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా, పీఎం కిసాన్ రెండు కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే మనం చూడడం జరిగింది. ఇక తాజాగా మనకు మరికొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. మరి డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. ఎవరికి విడుదలవుతాయి, ఎవరికి విడుదల కావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మీరు అన్ని వివరాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే తెలిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా డబ్బులు అయితే వేయబోతున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మంది పైగా రైతులకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయి 20 విడత పీఎం కిసాన్ కింద మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి 20 విడత పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక చూసినట్లయితే ముఖ్యంగా 20 విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే మనకు మే 31 లోపు అప్లై చేసుకుని, ఎవరైతే ఈకేవైసీ, ఎవరైతే ఎన్పిసిఐ లింకు, ఎవరైతే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా 2000 రూపాయల చొప్పున 20 విడత కింద డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇది భారీ శుభవార్త. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి డబ్బులు జమ కావాలంటే ఒకసారి మీరు ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే మనము ముందుగా చెప్పుకున్నాం ఫార్మర్ ఐడి, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అనే విషయాలన్నీ కూడా మీరు ఒకసారి తెలుసుకోండి. అవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు అనేది మరొక 10 రోజుల్లో మీకు జమ కాబోతోంది. మరి జూన్ 12 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, 7000 రూపాయలు వస్తుంది. మరి తెలంగాణలో ఉన్న రైతులకు రేపటి నుంచి కూడా, అంటే ఈ రోజు నుంచి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఈ రోజు నుంచి కూడా మనకు రైతు భరోసా 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు, అలాగే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, మొత్తం కలిపి మనకు దాదాపు మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయల వరకు కూడా అందుతుందన్నమాట పీఎం కిసాన్ అన్నది రైతు భరోసా కలిపి. ఇట్లా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేసుకుని డబ్బులు అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పలు అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా తప్పకుండా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్న రైతులకు మనకు ఇబ్బంది లేకుండా మనకు రైతులకు అప్డేట్స్ కూడా అన్నీ ఇస్తూ మరి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. దాని ప్రకారం ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నారు ఇప్పటికే అప్లై చేసుకుని. మరి ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. జూన్ నెల మొదటి వారం నుంచి, అంటే రెండో వారం నుంచి, ఈరోజు 2వ తారీఖు, మరి 12వ తారీఖు పైన ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతాయని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే భారీ అప్డేట్ని అయితే తీసుకొస్తూ రైతులకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులను విడుదల చేయడానికి అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీరు ఈ యొక్క రెండు కూడా మనకు డబ్బులు అయితే చాలా ఇంపార్టెంట్ కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి అప్లై చేసుకుని వారు ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి ఈ వీడియోని. వారు కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసు. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి 20 తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి 20 తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల 23 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ 20 విడత ₹2000 వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 4 ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా input subsidy ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని 20 తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను.